స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. జ్ఞాపకము చేసుకొనుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. స్నేహితులారా, మన జీవితంలో చాలా పర్యాయాలు మనము కొరతలలో ఉన్ననాడు, కన్నీళ్ళలో ఉన్ననాడు, అవమానాలు, దుఃఖము, వేదన, ఒంటరితనము మనలను ఆవరించిన నాడు, అయ్యో అందరూ నన్ను మర్చిపోయినారే, అందరూ నన్ను విడిచిపోయినారే, ఈ కొరతల మధ్య అవమానముల మధ్య నన్ను పలకరించేవారు కానీ, జ్ఞాపకం చేసుకునేటటువంటి వారు కానీ, నా కొరకు పట్టించుకునేటటువంటి వారు కానీ లేరే అని ఎంతోమంది కుమిలిపోతూ ఉన్న సమాజంలో మనం ఉండినాం. స్నేహితులారా, కుమారులకి నేనంటే పట్టింపు లేదు, కుమార్తెలకి నేనంటే పట్టింపు లేదు, కుటుంబంలో ఎవరి ఆలోచనల మధ్య వారు ఉన్నారు, ఎవరి బిజీ షెడ్యూల్ మధ్య వారు ఉండినారు, నేను ఒక అనాథగా మరవబడిన దాని వలె, మరవబడిన వాడి వలె ఉన్నాను అని బాధపడేటటువంటి వారుగా ఉండవచ్చు. జీవితంలో కొన్నిసార్లు స్నేహితులారా, మన వేదన ఏ రీతిగా ఉంటుందంటే, దేవుడు నన్ను చూడడం లేదా, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదా, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోకుండా ఉంటూ ఉన్నాడా, ఎన్నో రోజుల నుండి ఈ కష్టాలలో నేనున్నానే, ఈ కన్నీళ్లలో, ఆపదలలో, ఒంటరితనంలో, శాంతి దూరమై, సమాధానం దూరమై, బ్రతుకుతూ ఉన్నానే, దేవుడు చూడడం లేదా, దేవుడు జ్ఞాపకం చేసుకోవడం లేదా, నా బ్రతుకు ఏ రీతిగా మారిపోయిందంటే అందరూ నన్ను చూసి హేళన చేస్తూ ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య నేను బాధపడుతూ ఉన్నానే అనే దుఃఖాన్ని, వేదనను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. చూడండి, చదవబడిన ఈ లేఖన భాగంలో హన్నా కూడా తాను కలిగి ఉన్నటువంటి గొడ్రాలితనము వలన ఎంతో బాధను, ఎంతో కన్నీళ్లను తాను అనుభవించినటువంటిదిగా ఉండింది. స్నేహితులారా, గొడ్రాలితనాన్ని బట్టి అందరూ ఆమెను తృణీకరిస్తూ ఉన్నారు, అందరూ ఆమెను బాధ పెడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో స్నేహితులారా, ఆమె తన జీవితంలో ఉన్న ఆ కొరతను బట్టి, సమస్యను బట్టి బాధను, బంధకాలను అనుభవిస్తూ ఉన్నదిగా ఉండింది. గొడ్రాలు అని అందరూ ఆమెను కాని మాటలు అంటూ ఉన్నారేమో, నిందలు మోపుతూ ఉన్నారేమో, అవమానిస్తూ ఉన్నారేమో. ఆ దినాలలో ఉన్నటువంటి సమాజము గొడ్రాలితనము అనుభవించేటటువంటి వారిని ఇది దేవుని యొక్క శాపమని, దేవుని యొక్క తీర్పని వారు భావించేటటువంటి వారు. స్నేహితులారా, ఈ స్త్రీ ఏ తప్పిదం చేసిందో, ఈ స్త్రీ జీవితంలో ఏ పాపం ఉండిందో అందుకే ఈమె గొడ్రాలితనాన్ని కలిగి ఉంది అని అందరూ ఆమెను అవమానకరంగా మాట్లాడి ఉండవచ్చు. స్నేహితులారా, ఈ దినాన కూడా లోకం ఏ రీతిగా ఉందనంటే, వాళ్ళకి కష్టం వస్తే మంచి వాళ్లకు కష్టాలు వస్తాయని పలుకుతారండి. అదే ఎదుటి వారికి కష్టం వచ్చినప్పుడు పాపాత్ములకి తీర్పు కలుగుతుందని పలుకుతారండి. వాళ్ళేమో మంచి వాళ్ళమని, ఇతరులేమో పాపాత్ములని అనుకునేటటువంటి లోకం అండి. ఇలాంటి లోకం మీద ఎన్ని అవమానాలను, వేదనలను, తృణీకారమును, నిందలను, సూటిపోటి మాటలను తాను భరించినటువంటిదిగా ఉండిందో. హన్నా జీవితంలో ఉన్న గొప్పతనము, హన్నా జీవితంలో ఉన్న విశేషం ఏమిటంటే ఆమె దూషణలను అనుభవించింది కానీ ఏ రోజు ఇతరులను దూషించలేదండి. తను ఎన్నో అవమానములను పొంది ఉన్నది కానీ నోరు తెరిచి ఇతరులను ఏనాడు అవమానించలేదండి. సూటిపోటి మాటలతో తాను నలిగిపోయింది కానీ తాను నోరు తెరిచి ఇతరులను సూటిపోటి మాటలు అనలేదండి. తన జీవితంలో ఉన్న ఈ శ్రమలు, ఈ అవమానాలు, సూటిపోటి మాటలు, అనానుకూల పరిస్థితులు, దుఃఖము, నిద్రలేని రాత్రులు, భోజనం చేయి దినములు, వీటన్నిటిని బట్టి దేవుని ఎదుటనే ఆమె గోజాడుచు, అయ్యా నన్ను కనికరించండి అయ్యా, ఈ అవమానముల నుంచి నన్ను విమోచించండి అయ్యా అని తన కష్టాన్ని, శ్రమను దేవునికే అప్పగించుకుంది. కానీ ఏ రోజు మనుషులను నిలదీయాలని, అడగాలని, వాళ్ళని కూడా అవమానించాలని, పగ ద్వేషాన్ని పెంచుకోవాలని ఆమె అనుకోలేదండి. సంవత్సరాలు ఈ రీతిగా, రోజులు ఈ రీతిగా గడిచిపోయిన తరుణంలో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు అవమానింపబడుతూ ఉన్నావా? దూషింపబడుతూ ఉన్నావా? సూటిపోటి మాటలతో నలిగిపోతూ ఉన్నావా? అబద్ధికుడని, మోసగాడని, లేక నువ్వు పాపాత్ముడవని అందరూ నిన్ను తీర్పు తీర్చుచూ ఉన్నారా? నీతి దేవుడు ఎరిగినటువంటి వాడు, సత్యాన్ని దేవుడు ఎరిగినటువంటి వాడు. స్నేహితులారా, ఈ నలిగిపోతున్న స్థితిలో రోజులు గడిచినాయని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, సంవత్సరాలు గడిచినావని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. తప్పకుండా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునేటటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఉన్నాను. అమ్మా, నిన్ను మర్చిపోలేదమ్మా, అమ్మా దేవుడు నిన్ను విడిచిపోలేదయ్యా. నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ కొరతను దూరపరిచి ఆ అవమానంలో నుండి, దుఃఖంలో నుండి నిన్ను విడిపించేటటువంటి వాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడవు కదనయ్యా. మేము ఏడుస్తూ ఉన్నామని, చింతిస్తూ ఉన్నామని, నలిగిపోయినటువంటి వారంగా ఉన్నామని, దూషింపబడుతూ ఉన్నామని, అనరాని మాటలు, అవమానములు పొందుతూ ఉన్నామని, ఈ కష్టకాలంలో అందరూ మమ్మల్ని మర్చిపోయినారని, అందరూ మమ్మల్ని విడిచిపోయినారని, మాకు దూరంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నారని కుమిలిపోతూ ఉన్నటువంటి వేళ నువ్వు మర్చిపోని దేవుడవయ్యా, నువ్వు విడిచిపోని దేవుడవయ్యా, నువ్వు కన్నీళ్లను తుడవగలిగినటువంటి దేవుడవయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను సైతము మీరు జ్ఞాపకం చేసుకోనండి యేసయ్యా. వారి కష్టాన్ని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, వారి మంచితనాన్ని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, వారి నీతిని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. నీ బిడ్డలను ఆయాసకరమైన పరిస్థితుల నుండి, దుఃఖసాగరంలో నుండి విడుదలను అనుగ్రహించి మీ కాపుదల దయచేయమని క్రీస్తు పేరిట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.